ఉత్తరప్రదేశ్ చెందినటువంటి ఈ lakhan saroj అనే పెద్ద మనిషి గురించి మనం తెలుసుకున్నట్టయితే కళ్ళల్లో నుంచి నీళ్ళే కాదు కదా, రక్తం కూడా కారుతుంది. అసలు ఏం జరిగిందంటే ఉత్తరప్రదేశ్లో ఉండేటువంటి ఈ lakhan saroj అనే వ్యక్తి అలహాబాద్ దగ్గరలో ఉన్నటువంటి ఒక చిన్న గ్రామంలో ఉండేవాడు. 1977 సంవత్సరంలో ఒక మర్డర్ కేసులో ఒక అనుమానితునిగా ఇతనైతే అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. కాకపోతే ఇంటర్నల్గా జరిగినటువంటి కొన్ని పాలిటిక్స్ కారణంగా, అంటే అంతర్గతంగా జరిగినటువంటి కొన్ని రాజకీయ కుట్రల వల్ల ఇతనికైతే లైఫ్ టైం శిక్ష అయితే పడింది. అయితే వీళ్ళు కూతుర్లు కోర్టుల చుట్టూ తిరిగి తిరిగి కోర్టులు కూడా విసిగెత్తించి ఫైనల్గా అయితే ఈ కేసుని 42 సంవత్సరాల తర్వాత రీఓపెన్ చేయించారు. ఈ కేసు రీఓపెన్ చేయగా తెలిసింది ఏంటంటే ఈ lakhan saroj అనే వ్యక్తి మర్డర్ చేశాడు అనడానికి ఎటువంటి సాక్ష్యాలు కానీ ఆధారాలు కానీ లేవు అని రుజువైంది. కొన్ని తప్పిదాల వల్ల ఇతనికి లైఫ్ టైం శిక్ష అయితే పడిందని చెప్పి కోర్టే సారీ చెప్పి ఇతను 43 సంవత్సరాల తర్వాత మే 1వ తేదీన 2025 సంవత్సరంలో నిర్దోషిగా విడుదల చేయడం జరిగింది. ఇతన్ని ప్రాణాలతో అయితే బయటికి పంపించగలిగారు, కానీ 43 సంవత్సరాల జీవితాన్ని కానీ తన యవ్వనాన్ని కానీ తిరిగి ఇవ్వలేకపోయారు. దీన్ని బట్టి చూస్తే తెలుస్తుంది ఒక జీవితాన్ని లీగల్గానే నలిపేశారు అని. కొన్నిసార్లు తప్పు చేసినా తప్పు చేయకపోయినా కోర్టు దాకా వెళ్తుంటాం, కానీ అటువంటి టైంలో కోర్టు మీద కానీ చట్టాల మీద కానీ నమ్ముకోకుండా ఒక మంచి లాయర్ని పెట్టుకోవడం మంచిది.